దోచుకోవడమే ధ్యాస అయిపోయింది రేవంత్ రెడ్డికి. ఏడ చూసిన భూముల మీదనే కన్ను. ఏందో ఏమో కానీ ఏ ముహూర్తంలో ఏ ఏ గాలి సోకిందో telanganaకు కానీ ఈ నీరు ఇరువైపులా దరిద్రులే. telanganaకు దాపరిచ్చిర్రంటే ఉన్న భూముల్ని మొత్తం అమ్ముకొని అమ్ముకొని పోతున్నారు. గతంలో kcr భూములు అమ్ముకున్నాడు భూములు అమ్ముకున్నాడు. ఆయన అమ్ముకున్నది telangana రాష్ట్ర ప్రజలకు పథకాలు ఇవ్వడానికి, డెవలప్మెంట్ చేయడానికి. కానీ రేవంత్ రెడ్డి అమ్మిన దానికి లెక్కలేదు, అప్పు తెచ్చిన దానికి లెక్కలేదు. telangana రాష్ట్రంలో జనరేట్ అవుతున్న ఏవైతే ఆమ్దాన్ ఉందో ఆ నిధులు కూడా దానికో లెక్కలేదు. రేవంత్ రెడ్డికి ఉన్న లెక్క ఢిల్లీ అరవై మూడు సార్లు పోయిన లెక్క ఉంది, తీసుకొచ్చిన అప్పు లెక్క ఉంది, భూములు అమ్మే లెక్క ఉంది. ఈరోజు ఆ వచ్చిన డబ్బుల్ని ఏ బొక్కలో నూకిండో కూడా ఆ లెక్క కూడా ఉంది. మరి ఏ భూములు ముట్టుకుంటున్నో మీరే వినండి. మాను జోలుకు వస్తే ఖబర్దార్, వర్సిటీ భూములు యూనివర్సిటీ భూముల్ని ముట్టుకుంటే సహించేది లేదు. రేవంత్ సర్కార్పై గళమెత్తిన విద్యార్థులు. హెచ్సియు తరహాలో క్యాంపస్లో ఆందోళన, ల్యాండ్ చోరీ నహీ చలేగా అంటూ నినాదాలు, షోకాజ్ నోటీసులు వెనక్కి తీసుకోవాలని డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి విద్యార్థి నేతల హెచ్చరికలు, విద్యార్థి సంఘాలన్నీ కలిసి రావాలని పిలుపు. యూనివర్సిటీలో వందలాది మంది విద్యార్థుల ర్యాలీ. ఇప్పుడు భూములు అమ్మాల్సిన అవసరం వచ్చింది రేవంత్ రెడ్డికి. అందులోనూ యూనివర్సిటీ భూముల్నే ఎందుకు టార్గెట్ చేసిండు, దానికే ఎందుకు టార్గెట్ చేసిండు? మరి దాన్ని అమ్మి ఏం చేద్దాం అనుకుంటున్నాడు? ఏమన్నంటే ఫార్మా కంపెనీలు తెస్తున్నాం, ఇక ఆ కంపెనీలు వచ్చుడు లేదు చచ్చుడు లేదు, ఈయన తీసుకొచ్చుడు కూడా లేదు. ఇక్కడ భూమి అమ్మగానే రేవంత్ రెడ్డి ఎందుకో దావోస్ వెళ్ళిపోతాడు. మరి అక్కడ ఏమైనా కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిండా, లేకుంటే ఇక్కడ డబ్బు డబ్బులని హవాలా చేసే కార్యక్రమాలు ఏమైనా ఉందా? ఇలాంటివి చూసుకుంటే రేవంత్ రెడ్డి ఉన్న భూముల్ని మొత్తం అమ్మి ఆయన బ్యాంకులు నింపుకుంటుండు. మళ్ళీ నేను అధికారంలో రాను, ఉన్నవన్నీ విత్ లీగల్గా దొంగ పనేనైనా విత్ లీగల్గా చేసి డబ్బులు కొల్లగొట్టుకుని వెళ్ళిపోదామని చూస్తున్నాడు తప్ప విద్యార్థులకు అవసరమయ్యే కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయట్లేదు. ఈయన దోచుకునుడు దాచుకునుడు ఇవే వ్యవహారాలు తప్ప ఎక్కడ కూడా ఏది లేదు. దేనికోసం మాట్లాడితే భూముల గురించి, దేనికి భూములు అమ్మాల్సిన అవసరమే వచ్చింది? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి డైరెక్ట్గా కబ్జా చేస్తూ ఉన్నాడు. డైరెక్ట్గా ఆరు గ్యారంటీలు ఒక్క గ్యారంటీ ఇచ్చిండు ఇప్పటివరకైనా? మరి భూములు దేనికోసం అమ్ముతుండు? ఉద్యోగాలు ఇచ్చిండా? దేనికోసం భూములు అమ్ముతుండు? రాష్ట్ర రైతుల బాధ తీర్చిండా? ప్రజల సమస్యలు తీర్చిండా? దేనికోసం భూములు అమ్ముతుండు? ఇవన్నీ చూస్తే రేవంత్ రెడ్డికి బెయిల్ రాకుండా అరెస్ట్ అవుతాడు ఒకరోజు. ఆనాడు కోర్టు కాపాడదు, రేవంత్ రెడ్డి బినామీలు కాపాడరు, రేవంత్ రెడ్డికి సంబంధించిన అడ్వకేట్లు కూడా కాపాడలేని పరిస్థితిలో ఉంటారు. పక్కా మాత్రం జైలు జీవితాన్ని అనుభవించక తప్పదు ఆయన.